అభిషేక్ శర్మ నిన్న సెంచరీ విధ్వంసం మామూలుగా లేదు. ఒక్కసారి ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఫైర్ ఆన్లో వచ్చేసినట్టు అనిపించింది. ఎందుకంటే యాభై బంతుల్లోనే నూట నలభై ఒక్క పరుగులు చేశాడంటే అసలు అది బ్యాటా లేకపోతే ఏదన్నా బాణాల బుల్లెట్లు ఉన్న గన్నా అనే విషయం ఎవరికి అర్థం కాలేదు. అంత అద్భుతంగా ఆడాడు. ఎందుకనంటే ఎంత ఈజీగా బౌలింగ్ చేసినప్పటికీ కూడా యాభై బంతుల్లో నూట నలభై ఒక్క పరుగులు అంటే అది అసలు అది మామూలు విషయం కాదు. అయితే నిన్న మ్యాచ్ ఆశాంతం అంతా కూడా ఆ క్రికెట్ అభిమానుల్ని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే చేసింది. ముఖ్యంగా ఉప్పల్ స్టేడియంలో హోమ్ గ్రౌండ్లో ఇంత అద్భుతమైన విజయం, అభిషేక్ శర్మ అద్భుతమైన సెంచరీ అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. ఇక మ్యాచ్ అనంతరం పంజాబ్ జట్టు బౌలర్లు కూడా వచ్చి అది బ్యాట్లు అయినా లేదా బ్యాట్లు ఏమైనా పెట్టావా అంటూ చాలా కామెడీ చేస్తూ వచ్చారు. అయితే నిన్న జరిగిన ఒక పెద్ద సంఘటన ఏంటి అంటే అభిషేక్ శర్మ సెంచరీ పూర్తి చేసుకుని వస్తున్న సమయంలో పంజాబ్ జట్టు అప్పటికే ఓటమి పాలవుతుందని తెలిసినప్పటికీ ఆ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ ప్రీతి జింటా లేచి నుంచుని స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చి చప్పట్లు కొట్టింది. అది చూసిన అభిషేక్ శర్మ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అంతేకాదు, మ్యాచ్ పూర్తయిన అనంతరం అభిషేక్ శర్మ దగ్గరికి వచ్చి ప్రీతి జింటా తనదైన స్టైల్లో ఇలాగా రివర్స్ సెవెన్ చూపిస్తూ నీ సెంచరీ అద్భుతమని, ఇంత గొప్ప సెంచరీ సాధించిన నీకు అభినందనలని తనతో చాలాసేపు ముచ్చటించింది. ఒక ఫ్రాంచైజీ ఓనర్ తన దగ్గరికి వచ్చి అంత గొప్పగా అప్రిషియేట్ చేయడంతో అభిషేక్ శర్మ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. నిజానికి ప్రీతి జింటా గురించి చెప్పాలి అంటే ఎటువంటి అహానికి ఎటువంటి ఈగోకి వెళ్లకుండా క్రికెట్ని క్రికెట్ లాగే అభిమానిస్తూ మంచి మంచి ఆటగాళ్ళని ఎప్పుడు తన జట్టు అయినా అవ్వకపోయినా కూడా చాలా అద్భుతంగా ముందుకు తీసుకువెళ్తుంది. అయితే తన జట్టులో ఉన్న అర్ష్దీప్ సింగ్ కూడా అభిషేక్ శర్మతో పాటు వచ్చి తన తల్లిదండ్రులకి అభివాదం చెప్తూ కంగ్రాచులేషన్స్ చెప్పాడు. అయితే పంజాబ్ జట్టు ఫ్రాంచైజీ అలాగే ఆ జట్టు ఆటగాళ్ళకు ఉన్న సాంప్రదాయాన్ని చూసి అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.